హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇంక ఇవాళ అయితే సండే రోజు రొటీన్ మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నా. ఇక్కడ టైం వచ్చేసి అరౌండ్ 8 వరకు అయితే అవుతుంది. సో మొక్కలకి మంచిగా వాటరింగ్ చేసి ఇంకా వెయిట్ చేస్తున్నాను అనమాట, అక్కడ మాప్ పెట్టేద్దాం అనేసి. ఎందుకంటే కాసేపటికి మళ్ళీ వాటర్ పడుతూ ఉంటాయి అన్నమాట ఇప్పుడే మాప్ పెట్టేశానంటే. ఇంకా అందుకే ఒకేసారి పెడదామని అయితే వెయిట్ చేస్తున్నాను. సో మొక్కలు వేసిన ప్రతి పాట్కి హోల్స్ అయితే ఉన్నాయన్నమాట. వాటర్ అంతా కూడా కిందికి డ్రై అయిపోతుంది. అలా ఉంటేనే మొక్కలు హెల్తీగా ఉంటాయండి. నేను ఇంతకుముందు తెలియక ఏంటంటే హోల్స్ లేకుండానే కొన్ని పాట్స్లో మొక్కలు వేసేసాను. సో అవన్నీ కూడా చచ్చిపోయినాయి అనమాట. ఎప్పుడైనా కానీ కింద కుండీలకి హోల్స్ అనేవి ఉండాలి, అప్పుడే మొక్కలు హెల్తీగా ఉంటాయి. ఇంకా అలా అనమాట. ఆ తర్వాత కొన్ని బట్టలు ఉంటే వాష్ చేసేసాము. ఇంక ఇవన్నీ కూడా ఆరబెట్టాలి. మా వారైతే కటింగ్ చేస్తూ ఉన్నారండి. వాళ్ళ చికెన్ అండ్ పులావ్ అయితే చేద్దామని అనుకుంటున్నా. చాలా గ్యాప్ తర్వాత, దాదాపు 1.5 మంత్ అవుతుంది అనుకుంటా చికెన్ తినక. సో ఇవాళ అయితే చేద్దామని అనుకుంటున్నా. అంటే ఈ మధ్య న్యూస్ ఒకటి స్ప్రెడ్ అయింది కదండి, బర్డ్ ఫ్లూ ఉంది చికెన్ తినొద్దు అనేసి. సో మేము కూడా తినలేదన్నమాట. ఇప్పుడు చాలామంది కుక్ చేసుకుంటున్నారు కదండి, చాలామంది వీడియోస్లో కూడా చూస్తూ ఉన్నాను నేను. ఇంకా తిందామని అనుకుంటున్నాం. చాలా రోజులు అయిపోతుందన్నమాట. నోరు కూడా ఏదోలాగా ఉంది చికెన్ తినక, అసలు అంత అలవాటు అయిపోయింది మాకైతే. నేనైతే చికెన్ తప్ప అసలు వేరే ఏం తినను అనమాట. నాకు అలవాటైన నాన్ వెజ్ అది ఒక్కటే. ఫిష్ కూడా చాలా తక్కువగానే తింటూ ఉంటాము. సో అందుకని వాళ్ళైతే చేసేస్తున్నాను. కొంచెం పులావ్ అనమాట, అంటే బగారా రైస్, మన తెలంగాణ సైడ్ అయితే బగారా రైస్ అంటారు. సో అలా అనమాట. పులావ్ చేసేసి ఇంకా చికెన్ కర్రీ అయితే చేద్దామని అనుకుంటున్నా. అనుకోవటం కాదు, చేస్తున్నాను. వీడియోలో మాట్లాడి మాట్లాడి ఇలా అనుకుంటున్నాను అని అలవాటు అయిపోయిందండి. చాలా మట్టుకు అంటున్నాను అనమాట వర్డ్ అయితే. సో కొంచెం చూసుకోవాలి. ఇంక ఇక్కడ రైస్ అంతా కూడా కడిగి నానబెట్టుకున్నా ఫస్టే. అదంతా కూడా వేసేసి సరిపడగా వాటర్ పోసేసుకున్నా. టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. సరిపడగా కాదండి, కొంచెం తక్కువనే వేసుకోవాలి, మళ్ళీ కర్రీతో తింటాం కాబట్టి. ఇంకా అలా అనమాట. బగారా రైస్ చేస్తాను, ఇంకో పక్క చికెన్ కర్రీ కూడా చేసేస్తూ ఉన్నాను. చాలా గ్యాప్ తర్వాత తింటున్నా. నాకు హెల్త్ కూడా సరిగా ఉండట్లేదు కాబట్టి కొంచెం డౌట్గానే ఉంది, మళ్ళీ ఏమన్నా అవుతుందా ఏంటి అనేసి. సో ఏదైతే అదైంది, వాళ్ళైతే తినేయాలని అనుకుంటున్నానండి. తర్వాత ఏంటంటే లాస్ట్ వీడియో వచ్చేసి బెడ్రూమ్ మేకోవర్ అనేసి స్టార్ట్ చేశాను కదండి. క్లీనింగ్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఫైనల్ లుక్ ఎలా ఉంది ఏంటి, ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాను అనేది ఇంకా చూపించలేదు కదా. సో దానికి కొంచెం లేట్ అవుతుంది అనమాట. అందుకని వాళ్ళైతే ఒక ర్యాండమ్ బ్లాగ్ అయితే షేర్ చేసుకుంటున్నాను. నేను ఆన్లైన్లో కొన్ని ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట బెడ్రూమ్ కోసం అనేసి. సో అవి ఇంకా రాలేదు. అవేంటంటే కర్టెన్స్, ఆ తర్వాత బెడ్కి కూడా ఒక బెడ్ కవర్ ఆర్డర్ పెట్టుకున్నాను. సో ఒకటే ఉందన్నమాట బెడ్ కవర్ అనేది. సో అది మాసిపోయినప్పుడు తీసి వాషింగ్కి వేస్తుంటే అప్పటి వరకు కూడా బెడ్ అలా ఉంటుంది. సో అందుకనే ఏదైనా ఆల్టర్నేట్గా ఉండాలి, 2-2 ఉంటే బాగుంటుంది అనేసి నేను ఆర్డర్ పెట్టుకున్నాను. అవైతే ఇంకా రాలేదు. సో అవి రాగానే నేను ఫైనల్ లుక్ అయితే చూపిస్తాను. ఇంక ఇక్కడ చికెన్ కర్రీ పులావ్ అయితే రెడీ అయిపోయిందండి. నేను వ్లాగ్ వచ్చేసి 10 o'clock అలా స్టార్ట్ చేశాను అనమాట కుకింగ్ అంతా కూడా.
ఇంకా లంచ్ టైం అయిపోయింది. సో వంట అయ్యేసరికి ఇంకా అందరం కలిసి లంచ్ అయితే చేస్తున్నాము. చాలా రోజులు అయిపోయిందనమాట ఇలా కలిసి తినక. ఇంకా లంచ్ టైంకి ఏంటంటే మ్యాచ్ కూడా స్టార్ట్ అయిందనమాట. ఇంకా మా వారైతే లీనమైపోయారు. సో లంచ్ చేస్తూ హ్యాపీగా మ్యాచ్ అయితే చూస్తూ ఉన్నారు. నేను కూడా కొద్దిసేపు చూశాను, కానీ నాకు వర్క్ చాలా ఉందనేసి ఇంకా మళ్ళీ స్టార్ట్ అప్ అయ్యాను అనమాట పని కోసం అయితే. కిచెన్ చాలా మెస్సీగా ఉందండి. సో దానికోసమే అనమాట. గిన్నెలు కూడా పడ్డాయి. సో లంచ్ అది కంప్లీట్ అయిన తర్వాత ఏంటంటే లెఫ్ట్ ఓవర్ ఫుడ్ కూడా నేను తీసేసి వేరే దాంట్లో పెట్టేసుకున్నాను. ఇంకా అన్నీ కడగడానికైతే పెట్టేశాను అనమాట. ఇక్కడ కొంచెం హాట్ వాటర్ అయితే పెట్టుకున్నానండి ఒక బౌల్లోను. సో ఎందుకంటే బర్నర్స్ ఉన్నాయి కదండి, గ్యాస్ అదంతా కూడా కొంచెం బాగా అనిపించట్లేదు, మురికి మురికిగా అనిపిస్తుంది. తర్వాత గ్యాస్ ప్లేట్లు కూడానండి, అవన్నీ కూడా కొద్దిసేపు హాట్ వాటర్లో నానబెట్టి వాళ్ళ కొంచెం తోమేద్దామని అనుకుంటున్నా. అందుకని హాట్ వాటర్ అయితే పెట్టుకున్నాను అనమాట. సో దాదాపు 10 రోజుల పైన అయిపోతుందండి నేను కిచెన్ సరిగ్గా క్లీన్ చేసుకోక. ఇంకా మా వారే అలా అలా గ్యాస్ స్టవ్ క్లీన్ చేయటం అదంతా చేస్తున్నారు, కానీ అంత నీట్గా అయితే ఏం చేయరు. సో తెలిసిందే జెంట్స్ ఎలా క్లీన్ చేస్తారు ఏంటి అనేది. అంత మనం చేసినంత నీట్గా అయితే వాళ్ళు చేయరు, అంత ఓపిక కూడా వాళ్ళకు ఉండదు. సో ఏదో చేస్తున్నామంటే చేస్తున్నాం అన్నట్టు చేసేస్తూ ఉంటారు. నాకు కూడా నచ్చదనమాట. కానీ హెల్త్ సపోర్ట్ చేయక ఇన్ని రోజులు నేను కూడా ఏమీ వర్క్ చేయలేదు. ఇంకా వాళ్ళకు కూడా ఏమీ అలా కాదు ఇలా కాదని దమ్ చేయలేదనమాట. మళ్ళీ తిడుతూ ఉంటాడు మా ఆయన, నీకోసం చేసి పెడుతుంటే మళ్ళీ అలా ఇలా అంటున్నావు అని అంటూ ఉంటారనమాట. అందుకని ఇంకేం మాట్లాడలేదు. ఇంకా రికవర్ అయ్యాను కాబట్టి ఒక్కొక్కటి ఒక్కొక్కటి క్లీన్ చేసుకుంటూ వస్తున్నాను కదా. ఇంక వాళ్ళైతే కొంచెం గ్యాస్ ప్లేట్లు, గ్యాస్ స్టవ్ కూడా అస్సలు బాగాలేదనమాట. సో స్టవ్ క్లీనింగ్ ఇదంతా కూడా చేసుకుందామని అనుకుంటున్నా. తర్వాత విమ్ జెల్ అయిపోయిందనమాట. సో ఇదైతే బాటిల్లో వేసి నింపి పెట్టుకుంటున్నా. ఇది డిమార్ట్లో నేను ఆఫర్లో తీసుకున్నాను 2 బాటిల్స్. ఒకటైతే ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది, దాదాపు 2 మంత్స్ అవుతుందన్నమాట. సో ఒక బాటిల్ పర్లేదండి, బాగానే వస్తుంది. తర్వాత ఏంటంటే ఇందులో కొంచెం నేను వాటర్ కూడా మిక్స్ చేసుకుంటున్నా. సగం విమ్ జెల్ వేసుకుని సగం వాటర్ ఫిల్ చేసుకుని యూజ్ చేస్తున్నాను. సో సరిపోతుందన్నమాట మన గిన్నెలు యూజెస్కి. ఇలా సగం వాటర్ మిక్స్ చేసుకున్నా కానీ సరిపోతుందన్నమాట. కొంచెం ఎక్కువ రోజులు కూడా వస్తుంది. సో నేను అలాగే ప్రతిసారి సగం వాటర్ సగం విమ్ జెల్ తీసుకొని మిక్స్ చేసుకుని గిన్నెలు అయితే వాష్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకొక పక్క హాట్ వాటర్లోను గ్యాస్ ప్లేట్లు, బర్నర్స్ కూడా నానబెట్టి పెట్టేసుకొని ఇప్పుడు గిన్నెలు అయితే వాష్ చేసేసుకుంటున్నాను. సో చాలా మెస్సి మెస్సిగా ఉందన్నమాట కిచెన్ అంతా కూడా. ఒక 10 రోజులు వదిలేస్తే ఇలా ఉంటుందా నా కిచెన్ అని అనిపించింది నాకైతే, అంత మెస్సి మెస్సిగా అయిపోయిందనమాట. సో ఈరోజే ఫ్రెష్గా వ్లాగ్ చూస్తున్న వాళ్ళకి అర్థం కాకపోవచ్చు ఏమైంది ఏంటి అనేసి. సో ఆఫ్టర్ 1 వీక్ అనేసి ఒక వీడియో పెట్టానండి లాస్ట్. ఆ వీడియో చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. నాకు హెల్త్ బాగాలేకపోవటం వల్ల నేను ఒక వారం రోజులైతే వీడియోలు పెట్టలేకపోయాను అనమాట. సో 10 రోజుల నుంచి అయితే ఇంట్లో పనులు ఏం సరిగ్గా చేయట్లేదు. సో లాస్ట్ ఫ్రైడే నుంచి కొంచెం నేను బ్యాకప్ అయ్యి పనులన్నీ కూడా స్టార్ట్ చేసుకున్నాను అనమాట ఇంట్లోను. సో 1 by 1 ఒకటొకటి క్లీన్ చేసుకుంటూ అయితే వస్తున్నాను. బెడ్రూమ్ ఆల్రెడీ క్లీనింగ్ స్టార్ట్ చేశాను అనమాట. సో ఇదంతా కూడా ఉంటుంది క్లియర్గా. లాస్ట్ వీడియో అయితే చూడండి.
అలాగే ఈరోజు వీడియో చూస్తున్న వారు కూడా వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నా. సో నేను డైలీ వ్లాగ్స్ చేస్తూ ఉంటానండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ మాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. అలాగే ఇంకొంతమంది కొత్త వాళ్ళకు కూడా రీచ్ అయ్యేలాగా చేస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటారని అనుకుంటున్నా. ఇంకా ఒక 10 రోజులు నేను పని చేయకపోతే కిచెన్ ఇలా అయిపోయింది కదండి మాదైతే. సో ఇక్కడ సింక్ కూడా అస్సలు బాగాలేదనమాట. నేను బాసనలు వేసి పెట్టుకున్నది. మార్నింగ్ అయితే నాకు సింక్లో గిన్నెలు కూడా వేయబుద్ధి కాలేదు, అంత గలీజ్ అయిపోయింది. ఇంక ఇవాళ అవన్నీ కూడా తోమేద్దామని అనుకుంటున్నా. సింక్ క్లీనింగ్ ఒకటి, తర్వాత బాసనలు, గ్యాస్ స్టవ్, బర్నర్స్ ఇవన్నీ కూడా క్లీన్ చేసుకుంటున్నాను. సో Sunday story అనమాట ఇది నాది, ఇలా ఉంది. ఆ రోజు ఇన్ని పనులు అయితే చేసుకుంటూ ఉన్నాను. ఇంకా బెడ్రూమ్ అయితే ఇంకా సగం పని పెండింగ్లోనే ఉండిపోయింది. నేను ఆర్డర్ పెట్టుకున్నవి రాలేదని చెప్పాను కదా, సో వాటి కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాను. నాకు డెలివరీ డేట్ వచ్చేసి సండే రోజు వస్తుందని చెప్పారు, కానీ రాలేదన్నమాట. సో చూడాలి, మండే లేదా ట్యూస్డే వరకైనా వస్తాయేమో అనేసి. సో అవి రాగానే నేను ఫైనల్ లుక్ అయితే చూపిస్తానండి బెడ్రూమ్ది అయితే. ఇంకా బాసనలు కంప్లీట్ అయిన తర్వాత పక్కన నానబెట్టి పెట్టుకున్నాను కదా హాట్ వాటర్లో. సో ఈ బర్నర్స్ కూడా ఇలా నిమ్మకాయతోటి ఒకసారి పై పైన స్క్రబ్ చేసేసుకొని ఆ తర్వాత విమ్ జెల్ తోటి క్లీన్ చేసేసుకుంటా ఉన్నాను. సో అంత మురికైతే ఏం లేదు, కానీ చూడడానికి మెస్సి మెస్సిగా ఉన్నాయి. తర్వాత ఆ ప్లేట్స్ ఉన్నాయి కదండి పైన గ్యాస్ ప్లేట్లు, అవి ఏంటంటే కొంచెం పొట్టులాగా ఊడొచ్చేస్తూ ఉంది. సో అవి మార్చాలనుకుంటా, చూడాలి. ఇంకా నానబెట్టి పెట్టుకున్న టబ్ ఉంది కదా, అది కూడా నీట్గా వాష్ చేసేసుకుని పెట్టేసుకుంటున్నాను. తర్వాత స్టవ్ కూడా చూసారా ఎంత మెస్సి మెస్సిగా ఉందో. ఒకసారి స్ప్రే చేసుకుని దాని మీద మళ్ళీ స్క్రబ్ చేసుకుంటూ ఉన్నానన్నమాట. చాలా జిడ్డు జిడ్డుగా అయితే ఉంది. వీడియోలో క్లియర్గా కనిపిస్తుందో లేదో తెలియదు, కానీ దాదాపు 10 రోజులు అయిపోతుందన్నమాట స్టవ్ క్లీన్ చేసుకోక. అంటే మా వారు మధ్య మధ్యలో క్లీన్ చేస్తా అంటే పై పైన క్లాత్ తోటి తుడుస్తూ ఉన్నారు, కానీ ఆయన అంత ప్రాపర్గా అయితే ఏం చేయరనమాట. మళ్ళీ నేను చేసుకుంటున్నా ఇవాళ అయితే. మామూలుగా హెల్త్ బాగుంటే ప్రతిరోజు కూడా గ్యాస్ స్టవ్ క్లీనింగ్ చేసుకుంటూనే ఉంటాను. సో మీరు వీడియోస్లో చూస్తూనే ఉంటారు కదండి. సో ఇన్ని రోజులు క్లీన్ చేయకపోయేసరికి చాలా మెస్సి మెస్సిగా అయిపోయిందనమాట. ఇంకా బల్లులు కూడా కొంచెం తగ్గినాయి అనమాట స్ప్రే యూజ్ చేసిన తర్వాత. అది నైట్ స్ప్రే చేసి పడుకుంటున్నాం అనమాట. మార్నింగ్ అయితే అసలు ఏం ఉండట్లేదు. సో పర్వాలేదు, ఆ స్ప్రే యూజ్ అవుతుందని అనిపించింది. కాకపోతే బల్లుల మీద అస్సలు స్ప్రే చేయకండి, వాటికి కూడా డేంజర్ అనమాట. పాపం చాలా జాలనిపించింది మొన్న నాకైతే ఒకటి బల్లి మీద స్ప్రే చేసేసరికి దానికి మత్తు ఎక్కువైపోయి అసలు కదలలేకుండా అలా పడిపోయిందనమాట. సో దాని మీద స్ప్రే చేయకుండా ముందే మనం అది ఎక్కడెక్కడైతే వచ్చి ఉంటుందో ఆ ప్లేసెస్లో స్ప్రే చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, సో బల్లులు కూడా రాకుండా ఉంటాయి. లాస్ట్ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి.
సో, తరచుగా గ్యాస్ ఇలా కడగటం కూడా మంచిది కాదనమాట. సో, ఎప్పుడో ఒకసారి కడుక్కుంటే పర్లేదు కానీ, రోజుకి 2, 3 సార్లయితే అస్సలు వాష్ చేయకూడదండి. సో, క్లీన్ చేసుకునేది వారానికి ఒకసారి చేసుకున్నా పర్వాలేదు. డైలీ ఏంటంటే క్లాత్ తోటి తుడిచేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకి చాలా రకాల స్ప్రేస్ అయితే ఉన్నాయి కదండీ! Kitchen cleaning sprays. So, ఏదో ఒకటి మీకు నచ్చింది తీసుకొచ్చుకొని డైలీలో ఒకసారి తుడుచుకుంటే చాలు వంటయిన తర్వాత. వారానికి ఒకసారి కడుక్కున్నా సరిపోతుంది. ఎక్కువ కడగటం వల్ల ఏంటంటే పాడైపోతుంది గ్యాస్ అనేది. తర్వాత వాటర్ కూడా లోపలికెళ్ళిపోయి ఫ్లేమ్ సరిగ్గా రాకుండా ఇలాంటి ఇష్యూస్ అయితే వస్తూ ఉంటాయన్నమాట. అందుకని డైలీ అయితే గ్యాస్ కడగకూడదు. ఇంకా సింక్ చూసారా ఎలా ఉందో? చాలా మురికిగా ఉంది. ఇందాక విమ్ జెల్ వేసుకున్న బాటిల్‌లో కొంచెం వాటర్ నింపి పెట్టాను కదా! వాటర్ అంతా కూడా ఇలా స్ప్రెడ్ చేసేసుకుంటున్నాను. తర్వాత బ్రష్ పట్టుకొని ఇలా రుద్దేసుకుంటే మొత్తం మురికంతా పోతదనమాట. విమ్ జెల్ తోటి బాగా వదులుతుందండి కిచెన్ సింక్ అయితే. సో, ఫైనల్‌గా వర్క్ అయితే కంప్లీట్ అయిందనమాట. మా సింక్ అయితే ఎంత క్లీన్ చేసినా అలాగే కనిపిస్తా ఉంటది. చాలా పాతదనమాట. ఇంకా మొత్తం క్లీనింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు కొంచెం కిచెన్ అయితే చూడాలనిపిస్తా ఉంది. సో, మార్నింగ్ కుక్ చేసినప్పుడు కూడా కొంచెం మెస్సీ మెస్సీగానే అనిపిస్తుంది. ఇంకా వర్క్ అంతా స్టార్ట్ చేస్తే వంట లేట్ అయిపోతుందనేసి ఇంకా చేసేసాననమాట. ఇంకా అది కాకుండా నాన్ వెజ్ కాబట్టి ఫస్ట్ కుకింగ్ అంతా అయిన తర్వాత క్లీన్ చేసుకుంటే బావుంటదనిపించింది. ఇంకా వంట అంతా అయినాక గిన్నెలన్నీ తోమేసుకొని చక్కగా గ్యాస్ స్టవ్ అంతా కూడా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. సో, ఇదే అండి సండే రోజు నా క్లీనింగ్ రొటీన్ అయితే. సో, ఇక్కడ వరకు వీడియో చూసారంటే ఏదో ఒక పాయింట్ మీకు నచ్చే ఉంటుంది కాబట్టి ఛానల్‌ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye. Take care.